సూటిగా సుత్తి లేకుండా రెండు నిమిషాలలో మూవీ రివ్యూ చూసేద్దాం. Welcome to my channel and please subscribe to my channel. చాలా రోజుల తర్వాత first day cinema one fifty rupees ticket పెట్టి చూసిన, మరి అది రీజనబులా కాదా అనేది చూద్దాం. సినిమా స్టోరీకి వచ్చేస్తే క్రైమ్ కామెడీ. సినిమాలో మంచి మంచి కమీడియన్స్ని ఇంక్లూడ్ చేసిండ్రు. సునీల్ గారిని, శ్రీకాంత్ అయ్యంగార్, చైతన్యరావు, వైవా హర్ష, రోహిణి. ఫస్ట్ హాఫ్ వచ్చేసి ఇంట్రొడక్షన్, కామెడీ, స్టోరీ ప్లాట్ ఇవన్నీ ఉంటాయి. కామెడీ జానర్ కాబట్టి ఖచ్చితంగా మనం లాజిక్ ఎత్తుకొద్దు. లాజిక్ అయితే ఉండదు స్టోరీలో, కానీ కామెడీ ఉంటుంది. బీజిఎం అయితే బాగుంది సినిమాలో. సాంగ్స్ టూ ఉన్నాయి. ఒక సాంగ్ మెలోడీ, ఇంకొక సాంగ్ వచ్చేసి ఐటమ్ సాంగ్. ఆ సాంగ్ శ్రద్ధ కపూరే పాడినట్టున్నారు. ఆ సాంగ్ అయితే యావరేజే. యాక్టింగ్ వచ్చేసి అందరు యాక్టింగ్ బాగానే ఉంది. డీసెంట్ కామెడీ, ఫ్యామిలీతో చూడొచ్చు. కొన్ని కొన్ని సీన్స్లో మీమ్స్ని ఇమిటేట్ చేసే కామెడీ సీన్స్ ఉంటాయి. అవి కొందరికి బోరింగ్ అనిపిస్తుంది, కొందరికి నచ్చుతుంది. నాకైతే అవి బోరింగ్ అనిపించింది. మిగతా అంతా story wise comedy is decent. First half కన్నా సెకండ్ హాఫ్ కామెడీ బాగుంటుంది. ఓవరాల్గా చెప్పాలంటే budget friendly comedy movie to watch in theatre. Non veg vulgar comedy కూడా ఏం లేదు, డీసెంట్ కామెడీ, సో ఫ్యామిలీతో చూసేయచ్చు. సినిమా కూడా చాలా చిన్నది, టూ అవర్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అంతే. మీరు సినిమా చూసినాక మీకు ఎలా అనిపించిందో వచ్చిన కమెంట్స్లో మెన్షన్ చేయండి. Thank you so much for watching my video and please subscribe.